ఇప్పుడైతే నేను ఒక టిప్ చెప్తున్నానండి. ఈ కుంకుమ కింద పోకుండా నీట్గా పెట్టుకోవడానికి టిప్ అనమాట. ఇదిగోనండి, ఇది మహారాష్ట్ర కుంకుమ కొత్త భరిణ అనమాట. కుంకుమ భరిణ ఓపెన్ చేసి మామూలు వేరే మన దగ్గర ఏవో ఒకటి కుంకుమ భరిణో ఏదైనా సరే ఏదైనా బాక్స్ కానీ ఏవో ఒకటి ఉంటాయి కదా, నా దగ్గర ఇలాంటి భరిణ అయితే ఉంది. ఆ భరిణలో ఈ కుంకుమ బాక్స్ పెట్టాను అనమాట. కుంకుమ బాక్స్ పెడితే మనం తీసినప్పుడల్లా పక్క నుంచి పోయినా కానీ కింద పోదు, అదే బాక్స్లో ఉంటుంది. మనం కుంకుమ పెట్టుకునేటప్పుడు కూడా చేత్తో పెట్టుకున్నాం అనుకోండి, చేతి నిండా అవుతుంది, అంత రౌండ్గా కూడా రాదు. అలా కాకుండా మనం ఎప్పుడైనా సరే ఈ కుంకుమ ఇయర్ బడ్ తీసుకుని దాంతో పెట్టామంటే చాలా రౌండ్గా వస్తుందండి, స్టిక్కర్ లాగానే ఉంటుంది. ప్లస్ చేతి నిండా అవను అవ్వదు. కుంకుమ పెట్టుకోవడం పూర్తయిన తర్వాత మళ్ళీ ఇయర్ బడ్ ఆ బాక్స్లో పెట్టేసి మూత పెట్టేస్తే సరిపోతుంది.